నమస్కారం. తిరుపతి నగరంలో మళ్ళీ ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు తలెత్తాయని వార్తలు వింటుంటే ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు వ్యక్తపరుస్తున్నారు. భూ మాఫియా, ల్యాండ్ మాఫియా పేర్లు ఏమైనా పెట్టండి, రౌడీయిజము, అన్యాయాన్ని మేము సహించము, అక్రమాలని దౌర్జన్యాలని మేము వ్యతిరేకిస్తామని చెప్పి ప్రజలు వైసీపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఒక గొప్ప విజయాన్ని తెలుగుదేశం పార్టీ లేదా ఈ కూటమి ఊహించినంత విజయాన్ని అందించారు. తిరుపతి నగరంలో అరవై రెండు వేల మెజారిటీ, చంద్రగిరి నియోజకవర్గంలో నలభై వేలకు పైగా మెజారిటీ, లేదా జిల్లాలో ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చింది ప్రజలు ఎందుకోసము అన్న విషయాన్ని విస్మరించి అధికారంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు సాగిస్తున్నటువంటి ధోరణులు చాలా ప్రమాదకరంగా కనిపిస్తున్నాయి. తిరుపతి నగరం అంటేనే ఈ చుట్టుపక్కల భూములని పేరు చెప్తూనే గుర్తొచ్చేది హథీరాంజీ మఠం భూములు. బాబా హథీరాంజీ మఠం భూముల్ని సంరక్షణ కోసం గత పాతిక సంవత్సరాల చరిత్రను మనం పరిశీలన చేస్తే హథీరాంజీ మఠం భూములు తిరుపతిలోనే కాదు, మహారాష్ట్రలోను, తమిళనాడులోను, ఇంకా అనేక రాష్ట్రాల్లో చాలా చోట్ల భూములు కానీ ఇతర ఆస్తులు కానీ ఉన్నాయి. అది వందల కోట్ల నుంచి వేల కోట్లకు ఈరోజు ఆ వాల్యూ పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి భూముల్ని ఈరోజు కొంతమంది పెద్ద మనుషులు ఒక లాబీయింగ్గా ఏర్పడి వాటిని ఆక్రమించుకోవడానికి రకరకాల పద్ధతులను అనుసరిస్తూ తప్పుడు రికార్డులను సృష్టిస్తూ వీటన్నిటిలో జొరబడి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు దాన్ని మీద పెత్తనం సాధించాలని చెప్పి తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని గత కొన్నేళ్లుగా చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత పరాకాష్ఠకు చేరినట్టు కనిపిస్తూ ఉంది. గతంలో ఎప్పుడు జరిగినా ఏదో ఒక అధికారంలో ఉండే పార్టీ వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లాంటిది కాదు. అధికార పార్టీ, అధికార పార్టీలో ఉండే ప్రజాప్రతినిధి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ చోటామోటా నాయకులు అందరూ కలిసి ఈరోజు హథీరాంజీ మఠం భూమిని ఆక్రమించుకుంటున్నటువంటి పరిస్థితి. One forty five one forty seven bar one survey నెంబర్లో పది ఎకరాల భూమి ఉంది. అది సరిగ్గా తిరుపతి ముత్యాలరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతంలో ఉంది. ఎకరా ఈరోజు చాలా తక్కువ అనుకుంటే పది పదిహేను కోట్ల రూపాయల విలువ చేసేంత ఉంది. దాదాపు ఈరోజు ఒక ఎకరా భూమి పది పదిహేను కోట్లు అంటే పది ఎకరాల భూమి దాదాపు వంద నుంచి నూట యాభై కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి అది. ఆ భూమిలో కోర్టు వ్యాజ్యాలున్నా, వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ఉన్నా, కొంతమంది అధికార పార్టీ నాయకుల మద్దతుతో దౌర్జన్యంగా వంద మంది వెళ్ళి ఆ భూమిలో కాంపౌండ్ వాళ్ళు నిర్మించే కార్యక్రమం గత నెలలోనే ప్రారంభించారు. ఇది బయటికి చాలామందికి తెలియదు. హతీరాంజీలో ఉన్నటువంటి అధికారులు కొంతమంది వెళ్ళి ఇది హతీరాంజీ మఠం భూములు, దీంట్లో నిర్మాణాలు చేయడానికి వీల్లేదు, మీరు ఉండడానికి వీల్లేదని చెప్పి అభ్యంతరం చెప్తే ఈ అధికారులందరినీ ప్రస్తుత అధికార పార్టీ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళ ఆదేశంతో అక్కడే ఉన్నటువంటి ఆ ఆక్రమించినటువంటి భూమిలో కట్టబడిన తాత్కాలిక రూములో ఈ అధికారులను కూర్చోబెట్టి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి, వాళ్ళ చొక్కాయలు విప్పించి, గోడ కుర్చీలు వేయించి, మీరు మమ్మల్ని వచ్చి అడుగుతారా అని చెప్పి నానా బూతులు తిడుతూ మేము అధికారంలోకి వచ్చాం, మేము చెప్పింది మీరు చేయాల్సిందే అని చెప్పి దౌర్జన్యం చేయడం అనేది ఇది ఏ రకమైనటువంటి ప్రజాస్వామ్యమో నాకు అర్థం కావడం లేదు. ఒకవైపునేమో చంద్రబాబు నాయుడు గారు, మరోవైపున పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మేము దౌర్జన్యాలను సహించము, గత పరిపాలనలో జరిగిందంతా దౌర్జన్యాలే, మేము భిన్నమైనటువంటి పరిపాలన పాటిస్తాము, భూముల ఆక్రమణల్ని జరగనివ్వము, ప్రజల మీద దాడులు జరగనివ్వము అని చెప్పి పదే పదే ఉపన్యాసాలు చెప్తా ఉన్నారు. కానీ ఆచరణలోకి వచ్చి చూసేటప్పటికీ పూర్తి విరుద్ధమైనటువంటి పద్ధతిలో కనిపిస్తూ ఉంది. ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు. ప్రభుత్వ భూముల్ని సంరక్షించే బాధ్యత ప్రభుత్వానిదే. ఇట్లాంటి విచ్చలవిడిగా వదిలేసి ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో ఈ రూపంలో చేస్తే అది ఏ రకంగానూ సమంజసం కాదు. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని హతీరాంజీ మఠం భూములు కాపాడాలి. హతీరాంజీ మఠం భూములే కాదు, పరకాల మఠం భూములు లేదా రకరకాల దేవాదాయ భూములన్నీ కూడా ఈ తిరుపతి నగరం చుట్టూతా చంద్రగిరి నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఘటన చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధి, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు అందరూ కలుసుకొని పది ఎకరాల భూముల్ని మింగేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద హతీరాంజీ మఠం అధికారులు పోయి అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేశారు. దౌర్జన్యం చేసిన దౌర్జన్యానికి గురైనటువంటి వాళ్ళు భయపడిపోయి నోట మాట రాక బిత్తరకుపోయి హతీరాంజీ మఠంలో ఉన్నటువంటి ఉన్నతాధికారికి చెప్తే ఆయన రమేష్ గారు లేఖ రాశారు ఆర్డీఓ గారికి. ఆ తర్వాత ఏమైందో కూడా అర్థం కాదు.
ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్కి పిలిచి మధ్యస్థం చేస్తారు. ఈ మధ్యస్థంలో డిఎస్పీ, ఇతర ఉన్నతాధికారులు పాల్గొని అక్కడ కూడా ఏమీ చేయలేంటు పోలీసుల సమక్షంలో అధికారుల మీద ఆక్రమణదారులు దౌర్జన్యానికి పోతున్నారంటే మళ్ళీ యథావిధిగా ఈ దౌర్జన్యాల కాండ కొనసాగేటువంటి పరిస్థితి జరగడం చాలా ఆందోళన కలిగించేది, మంచిది కాదు. హథీరాంజీ మఠం చరిత్రను కూడా మనం తెలుసుకోవాలి. కొన్ని వంద రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి హథీరాంజీ మఠం భూముల్ని కొట్టేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో మా శాసనసభ పక్ష నేత బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యి కొత్తగా వచ్చాడు తొంభై నాలుగవ సంవత్సరంలో. ఆయన ముఖ్యమంత్రిగా మొదటి సమావేశంలోనే హథీరాంజీ మఠం భూముల తరలింపు లేదంటే ఆక్యుపేషన్ మీద నేను ప్రజాశక్తి పత్రికలో ఒక డీటెయిల్డ్ వ్యాసం రాస్తే, వార్తలు రాస్తే దాన్ని అసెంబ్లీలో బోడేపూడి వెంకటేశ్వరరావు గారు దాన్ని చూపించి ఎన్టీ రామారావు గారికి చెప్తే ఎన్టీ రామారావు వెంటనే స్పందించి శాసనసభ కమిటీని వేశాడు. కాకినాడ శాసనసభ్యుడు ముత్తా గోపాలకృష్ణ గారు, ఇక్కడ అల్లూరు నెల్లూరు జిల్లా అల్లూరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి జక్కా వెంకయ్య గారు, ఇంకా ఇతర సిపిఐ ఇతర నాయకులు ఎవరైతే ఎన్ని ఆ రోజున శాసనసభలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలతో శాసనసభ కమిటీ వేశారు. ఆ శాసనసభ కమిటీ తిరుపతిలో కూడా పర్యటన చేసింది. మన తీర్థకట్ట వీధిలో ఉన్నటువంటి పుష్పతోటని ఆక్రమణ గురి చేసింటే దాన్ని అంతా కూడా కాపాడింది. అదే మాదిరి తిరుపతి నగరంలోనూ చుట్టుపక్కల తమిళనాడు రాష్ట్రంలోనూ మహారాష్ట్రలో ఉన్నటువంటి భూములన్నింటినీ కాపాడాలని చెప్పి స్పష్టంగా చెప్పింది. దానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేశారు. ఆయన ఇదే పనిగా ఉన్నాడు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కాపాడడం కోసం, దేవాదాయ ఆస్తులను కాపాడడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతుంటే ఈరోజు హథీరాంజీ మఠం భూములకి ఎసరుపెట్టి వాటన్నిటినీ మింగేయాలని చెప్పి చూస్తున్నటువంటి వైఖరి సమంజసం కాదు. దౌర్జన్యం చేసి మరి దీన్ని మేమెవరూ చూస్తూ ఊరుకోము, దీన్ని గట్టిగా ఎదుర్కొంటాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకొని పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాను.